హలో అండి, మీరు చూస్తున్నారు parmy creations. ఈరోజు మేమంతా కలిసి ten km conduct చేయడం జరిగిందండి. మేము టెన్ కేఎంని నార్మల్గా యాభై నిమిషాలు కంప్లీట్ చేయడం జరుగుతుంది. కానీ ఈరోజు మాకు ఎంత పట్టిందో తెలుసా? అరవై ఐదు నిమిషాల టైం పట్టిందండి. ఎందుకంటే మీరే చూస్తున్నారు కదా వీడియో, మేము మంచిగా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ బాగా రన్ చేయడం జరిగిందండి. చాలా హ్యాపీగా రన్ చేయడం జరిగిందండి. అందుకే అంత టైం పట్టింది. ఈ విధంగా early morning six o'clock running చేయడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ఇట్లా ఎర్లీ మార్నింగ్ ఎప్పుడైనా టెన్ కేఎం పూర్తి చేశారా? పూర్తి చేసినట్లయితే ఎంత టైంలో మీరు పూర్తి చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు టెన్ కేఎం తర్వాత ఎలాగో చిన్నప్స్, పుషప్స్, అబ్డమిన్స్ లాంటి ఈవెంట్స్ ఎలాగో ఉంటాయండి. మేము ఈరోజు పుషప్స్ చాలా అద్భుతంగా చేశాం. అందరం కలిసి ఒకేసారి పుషప్ చేశాం. చూస్తున్నారుగా, నేనైతే ఒకే అటెంప్ట్లో పుషప్స్ నలభై ఐదు పుషప్స్ ఈజీగా చేయగలుగుతానండి. మరి మీరు ఎన్ని పుషప్స్ చేయగలుగుతారో కామెంట్ రూపంలో చేయండి. మరియు చిన్నప్స్ లాంటి ఈవెంట్ అయితే ఒక్క ఐటెంలో పన్నెండు చేయగలుగుతాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.